హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి, అంటే journey vlog అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నెక్స్ట్ డే మాకు జర్నీ ఉంది అని. ఇంకా ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీకి మాకు ఝాన్సీ నుంచి ట్రైన్ అండి, డైరెక్ట్ తాడేపల్లిగూడెం. ఈరోజు చాలా ఎర్లీగా నిద్ర లేచానండి, ఎందుకంటే ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. మామూలుగా ఈ జర్నీ లేకపోతే గనక క్షీరాబ్ది ద్వాదశి పూజ నేను చాలా బాగా చేసుకుంటానండి. చాలా ఇష్టం అన్నమాట నాకు. కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాను. తులసికోట దగ్గర చక్కగా తులసికోట చుట్టూ కూడా ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెట్టుకొని నిండుగా పూజ చేసుకుంటాను అనమాట. బట్ ఈరోజు జర్నీ ఉంది కదండి, ఈవినింగ్ పూజ చేసుకోవడానికి కుదరదు. అందుకని మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకుని తర్వాత తులసి కోట దగ్గర కూడా ఒక ఐదు దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా పెట్టుకోవాలనిపించింది, ఈవినింగ్ ఎలాగో చేసుకోను కదా అని. ఇంకా తులసి కోట దగ్గర కూడా చాలా సింపుల్గానే నైవేద్యాలు ఏమి తయారు చేయలేదండి. సో బెల్లం ముక్క పెట్టి అట్లా ఒక ఐదు దీపాలు అయితే పెట్టుకున్నాను. కార్తీక మాసంలో తులసి కోట దగ్గర నేను ఎప్పుడు పూజ చేసుకుంటున్నా సరే దామోదర అష్టకం ఇవన్నీ కూడా చదువుకుంటాను. ఇంకా ఈరోజు అలా చదువుకోవడానికి కూడా టైం లేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా పూజ చేసుకున్న తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోయి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే జర్నీ కదా, ఇంకా ట్రైన్లో తినడం కోసం ఫుడ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫోన్లో ప్లే చేసుకున్నాను అనమాట. దామోదర అష్టకం, కొన్ని కార్తీక మాసం ఈశ్వరుని శ్లోకాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫోన్లో ప్లే చేసుకుని అవి వింటూ వంట అయితే చేస్తున్నాను. మీకు తెలుసు కదండి, యూపీ నుంచి మనకి ఆంధ్ర వెళ్ళే ట్రైన్లో మనం తినే ఫుడ్ పెద్దగా దొరకదు. దొరికినా కూడా ఆ ఫుడ్ అసలు మనం తినలేమన్నమాట, అస్సలు బాగోదండి. అందుకని కంపల్సరీ ట్రైన్ జర్నీలో ఎప్పుడైనా సరే నేను నాకు కుదిరినా కుదరకపోయినా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే ఫుడ్ మాత్రం కంపల్సరీ పిల్లల కోసమైనా సరే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తాను. ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే నైట్ డిన్నర్ రెండు కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈరోజు నాన్ వెజ్ తినం కాబట్టి నేను వెజిటేబుల్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ కూడా కాదులేండి, ప్లెయిన్ కుష్కా రైస్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని మీల్ మేకర్ అవి వేసి, అలాగే ఆలూ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను.
అలాగే నైట్ డిన్నర్లోకి చపాతీ కూడా ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ చపాతీ పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ కుష్కా రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. ఓన్లీ టమాటా, ఆనియన్స్, హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అందులో ఆనియన్స్, టమాటో, అలాగే వేడి నీటిలో నానబెట్టుకుని ఆ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసిన మీల్ మేకర్ కూడా ఇందులో వేస్తున్నాను. పిల్లలకి ఈ మీల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి. సో బిర్యానీ ఐటెంలో వేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని ఇంకా వాళ్ళ కోసం వేసాను. ఇంకా మీల్ మేకర్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి సో మంచిగా కలిపేసి ఇంకా బాస్మతి రైస్ అయితే యూస్ చేస్తున్నాను. మనకి కుష్కా రైస్కి బాస్మతి రైసే బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ నేను కుక్కర్ విజిల్ అయితే పెట్టేశానండి. బాస్మతి రైస్కి మనం వాటర్ తక్కువ వేసుకుంటాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వేయించుకుంటే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ కుష్కా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రిలాక్స్డ్గా కూర్చుని ఒక మంచి కాఫీ అయితే తాగుతున్నాము. ఈరోజు కొంచెం ఎర్లీగా లేచాను కాబట్టి అంత కంగారు ఏమీ లేదండి, చాలా టైం ఉందన్నమాట. కొంచెం పనులన్నీ కూడా రిలా రిలాక్స్డ్గానే చేసుకున్నాను. ఇంకా కుష్కా రైస్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఆలు కర్రీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇక్కడ నేను చపాతీ చేస్తున్నాను. ఈరోజు నాకు అర్జున్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఇంకా నేను పూజ చేసుకుని ఈ వంటగదిలోకి అయితే వచ్చేసాను కదండి. ఇంకా పిల్లలిద్దరిని నిద్రలేపి వాళ్ళిద్దరిని ఆయన రెడీ చేశారనమాట. ఆయన ఫ్రీగా ఉంటే నాకు చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా ఇక్కడి నుంచి జర్నీ ఉన్నప్పుడు అంటే యూపీ నుంచి ఆంధ్ర వెళ్తున్నప్పుడు చాలా హ్యాపీ అనమాట. మేము ఒక టూ డేస్ ముందు నుంచి హడావిడి మొదలైపోతుంది. ఇంకా ఆ ముందు రోజు అయితే ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు ట్రైన్ ఎక్కేస్తామా అన్నట్టే ఉంటుందన్నమాట. ఇంకా ఇంట్లో కొన్ని పల్లీలు ఉన్నాయండి, వేరుశనగ గుళ్ళు ఉన్నాయన్నమాట. వాటిని ఫ్రై చేస్తున్నారు ట్రైన్లో టైంపాస్కి తినడానికి ఉంటాయి కదా అని. ఇంకెక్కడ నేను సో ఫుడ్ మొత్తం రెడీ చేసేసుకున్నాను. కుష్కా రైస్, ఆలు కర్రీ, చపాతీ రెడీ అయిపోయి సో ప్యాక్ చేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడు ట్రైన్ జర్నీ ఉన్నా కూడా నేను ఫుడ్ ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటానండి. సాహితీ, సాత్విక్ ఇద్దరు పులిహోర ఇటువంటివి తినవారు అనమాట. పులిహోర చేసుకుంటే మనకి మార్నింగ్ నైట్ కూడా తినొచ్చు. బట్ సాత్విక్ వాళ్ళు పులిహోర తినరు, లెమన్ రైస్ తినరు. అందుకని వాళ్ళ కోసం వెజ్ బిర్యానీ కానీ, నాన్ వెజ్ తినే రోజుల్లో అయితే కనుక ఎగ్ రైస్, ఎగ్ బిర్యానీ ఇట్లా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు మేము నాన్ వెజ్ తినము కాబట్టి అన్నీ ఇంకా వెజ్జే ప్రిపేర్ చేశాను. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. సో గిన్నెలు కూడా క్లీన్ చేసేసి పైన అట్లా ఒక క్లాత్ అయితే వేసేసాను. ఇట్లా నీట్గా ఉంటేనే మళ్ళీ మనం ఊరి నుంచి వచ్చిన తర్వాత మనకి కిచెన్లోకి రాగానే కొంచెం ప్రశాంతంగా అలా ఉంటుంది కదండి. ఎక్కడక్కడ వదిలి వెళ్ళిపోతే వచ్చిన తర్వాత ఇంకా బుర్ర పనిచేయదు అనమాట ఆ పనులన్నీ చేసుకునేసరికి. ఇంకా అందుకని గదులన్నీ కూడా నీట్గా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను పనులన్నీ అయిపోయిన తర్వాత. ఇంకా టైం టెన్ ఓ క్లాక్ అయిందండి, బయలుదేరుతున్నాము. టెన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ నుంచి ట్రైన్, ఝాన్సీ నుంచి ట్రైన్ అనమాట. ఇంకా దగ్గర దగ్గర లెవెన్ అయిపోతుందిలేండి ట్రైన్ వచ్చేసరికి. ఇంకా ఎప్పుడు కూడా మేము nine thirty, quarter to ten ఆ టైంకే ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోతాము. ఈ రోజే కొంచెం లేట్ అయిందనమాట, టెన్ అయిపోయింది. బట్ పర్వాలేదులేండి, కరెక్ట్ టైంకే వెళ్ళిపోతాము. ఎందుకంటే మేము ఉండే ప్లేస్ నుంచి ఝాన్సీకి ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం మేము.
ఇంక ఇక్కడ అన్ని ప్యాక్ చేసుకుని దేవునికి నమస్కారం.
నమస్కారం చేసుకుని ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. మామూలుగా మేము ఐదో తారీఖుకి టికెట్ తీసుకున్నామండి. అంటే కార్తీక పౌర్ణమి రోజు బయలుదేరదాము అని ఐదో తారీఖుకి టికెట్ తీసుకున్నాము. అయితే ఒక టూ డేస్ ముందుగానే వెళ్ళిపోతున్నాం అనమాట. సో టూ డేస్ ముందుగా ఎర్లీగా ఎందుకు వెళ్తున్నాము అనేది సో ఊరు వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇంక ఇక్కడ అర్జున్ పిల్లల కోసం కొన్ని మెడిసిన్స్ అయితే తీసుకుంటున్నారు. పిల్లలతో ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు కంపల్సరీ కొన్ని మెడిసిన్స్ అయితే పెట్టుకోవాలండి. సో కడుపు నొప్పికి సంబంధించినవి, పారాసిటమాల్, అలాగే మేము ఏసీ కోచ్లో జర్నీ చేస్తాము. ఇప్పుడు ఇక్కడ వింటర్ కదండి, చాలా చలిగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కసారి ఏసీ కోచ్లో జర్నీ చేస్తున్నప్పుడు పిల్లలు చెవిపోటు అని నైట్ ఏడుస్తూ ఉంటారనమాట. సో దానికి సంబంధించిన మెడిసిన్స్, ఇట్లా కొన్ని మెడిసిన్స్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తాను నేను పిల్లలతో జర్నీ చేస్తున్నప్పుడు. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ కదండి.
మేము ఫిఫ్త్న వస్తున్నామని అనుకుంటున్నారనమాట.
సో అందుకని ముందుగానే మనం కొన్ని మెడిసిన్స్ బ్యాగ్లో పెట్టుకోవాలన్నమాట.
అంటే కార్తీక పౌర్ణమి రోజు బయలుదేరి ఆ నెక్స్ట్ డే అంటే గురువారం రోజు మేము ఆంధ్ర వస్తున్నాము అని అత్తమ్మ వాళ్ళు అనుకుంటున్నారు.
ఇంట్లో ఏ మెడిసిన్స్ లేవు, అందుకని వెళ్ళేటప్పుడు వెళ్ళే దారిలోనే షాప్లో, మెడికల్ షాప్లో పిల్లలకి సంబంధించిన కొన్ని మెడిసిన్స్ అవి తీసుకున్నాం.
సండే బయలుదేరి మండే వస్తున్నామని అసలు ఇంట్లో ఇంటి దగ్గర ఎవ్వరికీ కూడా తెలీదు.
సాహితమ్మకు ఒక్కొక్కసారి ఏసీలో కడుపులో తిప్పుతూ ఉంటుందండి భోజనం చేసిన తర్వాత.
ఇంక ఇక్కడ మేము ఝాన్సీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
సో వామిటింగ్ సెన్సేషన్ అదంతా అదంతా ఉంటదన్నమాట సాహితమ్మకి. అందుకని ఫస్ట్ ట్రైన్ జర్నీ కానీ బస్ జర్నీ కానీ ఏ జర్నీ చేస్తున్నా సరే సాహితమ్మకి వామిక్ అయిన ట్యాబ్లెట్ అయితే వేస్తూ ఉంటాను అనమాట. అంటే వామిటింగ్స్ రాకుండా సో ట్యాబ్లెట్ కూడా వేస్తూ ఉంటాను. సో పిల్లలకి సంబంధించిన మెడిసిన్స్ అవన్నీ కూడా తీసుకున్నాం. ఇంకా ఝాన్సీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ట్రైన్ అయితే కరెక్ట్ టైంకి వచ్చేసింది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్కే వస్తుందండి మేము వెళ్ళే ట్రైన్ ఎప్పుడు కూడా. ఇంకా కరెక్ట్ టైంకే వచ్చేసింది. సో ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్ ఎక్కిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా పిల్లలకి భోజనం పెడుతున్నాను. సో భోజనం పెట్టేసి కొంతసేపు పిల్లల్ని సో పడుకోబెట్టేస్తాను అనమాట. ట్రైన్ మేము దగ్గర దగ్గర లెవెన్ ఓ క్లాక్ ఎక్కుతాం కదండి. ఇంకా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి భోజనం పెట్టేసి వన్ ఓ క్లాక్కి పడుకోబెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ ఫైవ్ వరకు పడుకుంటారు. సో ప్రతి అంటే ప్రతిసారి జర్నీ చేస్తున్నప్పుడు ఇలాగే ఉంటుంది అనమాట రొటీన్. ట్రైన్ ఎక్కున ఒక హాఫ్ అన్ అవర్కి భోజనం పెట్టేయడం, భోజనం తిన్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పడుకోబెట్టడం, ఇంకా ఈవినింగ్ ఫైవ్కి లేవడం అలా ఉంటుందన్నమాట. ఇంకా మేము పడుకుని నిద్ర లేచామండి. నిద్ర లేచేటప్పటికి భోపాల్ రైల్వే స్టేషన్ అయితే వచ్చిందనమాట. భోపాల్ రైల్వే స్టేషన్లో ట్రైన్ కొంచెం ఎక్కువసేపు ఆగుతుందండి. మేము వెళ్ళే ట్రైన్ ఎక్స్ప్రెస్ అండి, ఎక్కడ పడితే అక్కడ ఆగదు. పెద్ద పెద్ద స్టేట్స్ స్టేషన్స్లో మాత్రమే ఆగుతుంది. భోపాల్లో కొంచెం ఎక్కువసేపు ఆగుతుంది అనమాట. మేము ఝాన్సీలో ట్రైన్ ఎక్కాము కదండి, మా కోచ్ మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట. మా సీట్లలో కూడా చాలా మంది కూర్చుని పోయారు. అంటే టికెట్ కన్ఫర్మ్ అవ్వని వాళ్ళు వాళ్ళందరూ కూర్చున్నారనమాట. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళండి, సో డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని మేము కూడా ఏమీ అనలేదు. నేను పిల్లలు పైకి ఎక్కి పడుకున్నాం అనమాట, పై బర్తుల్లో పడుకున్నాము. ఇంకా వాళ్ళు భోపాల్ వచ్చిన తర్వాత దిగి వెళ్ళిపోయారండి. అప్పుడు ఖాళీ అయిపోయినాయి అనమాట మా సీట్లన్నీ కూడా. భోపాల్లో దిగిపోయే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, ఎక్కే వాళ్ళు కూడా ఎక్కువే ఉంటారు. బట్ మేము ఉండే ఈ కోచ్లో మాత్రం కొంచెం ఖాళీగానే ఉందిలేండి. భోపాల్ వచ్చిన తర్వాత చాలా మంది దిగిపోయారు. అప్పటి అప్పటి నుంచి ఇంకా ఫ్రీగా కూర్చున్నాం అనమాట మేము. ఇంకా నైట్ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేశాను కదా, ఇంకా పిల్లలు చపాతీ తింటున్నారు. చపాతీ అలాగే ఆలు కర్రీ. మనం ఇంకా ఏ కర్రీ ప్రిపేర్ చేసుకొచ్చినా ఏసీ కోచ్లోనే జర్నీ చేస్తాం కాబట్టి అస్సలు పాడవదండి. నెక్స్ట్ డే వరకు కూడా అది బాగానే ఉంటుందన్నమాట. ఆలు ఫ్రై చేసిన, ఆలు కర్రీ ఏ కర్రీ చేసినా సరే ఇంకా పాడవదు. ఇంక మేము నైట్ పడుకుందాం అనే టైంకి ఈ విధంగా ఇయర్ రింగ్స్, చైన్స్, నెక్ సెట్లు అంటే నెక్లెస్ ఇవన్నీ అమ్ముతూ వచ్చారనమాట. ఇంక నేను చూస్తున్నాను. నేను అయోధ్య వెళ్ళినప్పుడు సత్య వాళ్ళకి, నందుకి ఇయర్ రింగ్స్ అవి తీసుకుందాం అనుకున్నాను, కుదరలేదు. తర్వాత కూడా షాపింగ్కి వెళ్ళి వాళ్ళకి ఏమైనా తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా బ్యాంగిల్స్ తప్ప వాళ్ళకి ఇంకేం తీసుకోలేదు. అందుకని ఇక్కడ చూస్తున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయండి, కొంచెం ప్రైస్ కూడా రీజనబుల్గానే చెప్పారు. అందుకని ఒక ఫైవ్ సిక్స్ ఇయర్ రింగ్స్, మా సాహితమ్మకు కూడా నెక్ సెట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ ఒకటి ఫార్టీ రూపీస్ చెప్పారండి, అంటే జత ఫార్టీ రూపీస్ చెప్పారనమాట. నేను మూడు జతలు హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నాను. ఆ విధంగా ఆరు జతల ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూపించిన నెక్ సెట్లు అన్నీ కూడా నాకు బాగా నచ్చాయి అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి ఒక్కొక్కటి నెక్ సెట్. నేనైతే సెవెంటీ రూపీస్కి అడిగాను అనమాట. మా పక్క ఆయన ఇంకొక ఆయన తీసుకుంటున్నారు, ఆయన అయితే ఇంకా సెవెంటీ రూపీస్కి ఇవ్వనన్ను ఇవ్వనన్నారు అని నైంటీ రూపీస్ అన్నారు ఆయన. ఇంకా నైంటీ రూపీస్కి ఇచ్చారనమాట. ఒక్కొక్క నెక్ సెట్ నైంటీ రూపీస్ పడింది. బట్ బాగున్నాయండి, సో రీజనబుల్గానే వచ్చాయి అని అనిపించింది అనమాట. ఇంకా సాహితమ్మ అస్తమా అని అడుగుతూ ఉంటుందన్నమాట, నాకు అవి కొను ఇవి కొను అని. అందుకని ఒక ఐదు సెట్లు అయితే తీసేసుకున్నాను. ఐదు కాదండి, నాలుగు సెట్లు అయితే తీసుకున్నాను సాహితమ్మకి. ఇంకా ఎప్పుడైనా డ్రెస్సులు, పరికిణీ జాకెట్ ఇట్లా వేసినప్పుడు పెట్టొచ్చు కదా, సో ఆ విధంగా ఒక నాలుగు నెక్ సెట్స్ అయితే తీసుకున్నాను అనమాట సాహితమ్మకి. చూసారు కదా, పిల్లలకి ఇటువంటివి అయితే బాగుంటాయండి. ఇంకా ఏ కలర్ డ్రెస్ వేసుకున్నా కూడా ఈ విధంగా మల్టీ కలర్ దండలు ఇవన్నీ కూడా పిల్లలకి బాగుంటాయి కదా. సో అదొకటి. అలాగే ఇంకా స్టోన్ ఉన్న నెక్లెస్ ఒకటి, అట్లా ఒక నాలుగు నెక్ సెట్స్ అయితే తీసుకున్నాను. సాహితమ్మ ఫుల్ హ్యాపీ అయిపోయింది.
సో ఇది ఒకటండి, ఇది కూడా నాకు బాగా నచ్చింది అనమాట. సో బ్లాక్ కలర్లో ఇంకా రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చాయి. సో నెక్కి ఉంటుందన్నమాట ఇది, చాలా బాగున్నాయి. సో ఇవి సెట్ వచ్చి నైంటీ రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట, with ear rings. Ear rings కూడా చాలా బాగున్నాయి. ఆ ఇయర్ రింగ్స్ సాహితమ్మకి యూజ్ అవ్వవు, ఇంకా సత్య వాళ్ళు ఎవరొకరు పెట్టుకుంటారు. సో ఈ విధంగా నేను నాలుగు నెక్ సెట్లు అలాగే ఒక ఆరు జతల ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. మేము తీసుకోవడం చూసి మా కోచ్లో ఉన్న చాలామంది తీసుకున్నారనమాట. మా పక్క వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఇవి డిజైన్స్ బాగున్నాయి, అలాగే రీజనబుల్ ప్రైజెస్ కదండి. సో అందుకని ఇంకా అందరూ తీసుకున్నారనమాట. నాకు కూడా బాగా నచ్చాయి. అయోధ్యలో తీసుకోలేకపోయాను, బట్ వెళ్ళేటప్పుడు ఈ విధంగా తీసుకోవడం హ్యాపీ అనిపించింది. నేను షాపింగ్ వ్లాగ్స్ అవి అప్లోడ్ చేసినప్పుడు లక్ష్మి గారు మీరు భలే బేరాలు ఆడతారండి, అంత తక్కువకి ఎలా ఇస్తారండి అని అడుగుతారు. నేను అన్ని చోట్ల బేరం ఆడనండి. ఎక్కడ బార్గెన్ చేయాలో తెలుసుకోవాలన్నమాట. మనం యాత్రలకు వెళ్ళినప్పుడు అంటే కాశీ, అయోధ్య, నార్త్లో మనం ఏ ప్లేసెస్కి వెళ్ళినా సరే బయట ప్లేసెస్కి వాళ్ళు చాలా ఎక్కువ కాస్టే చెప్తారండి. మనల్ని అంటే మనిషిని చూసి కాస్ట్ చెప్తూ ఉంటారనమాట. అందుకని అక్కడ మాత్రం కంపల్సరీ మనకి డబల్ త్రిబుల్ రేట్లు కూడా చెప్తారు. ఆ టైంలో మనం కంపల్సరీ బార్గెన్ చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ట్రైన్లో వస్తూ ఉంటాయి కదండి, సో దుప్పట్లు, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మనకి ట్రైన్లో వస్తాయి. మేము వెళ్తున్నప్పుడు బెడ్షీట్స్ అవి కూడా చాలా బాగుంటాయండి ట్రైన్లో వచ్చేవి. మేము అత్తయ్య గారు వాళ్ళకి రెండు మూడు సార్లు తీసుకువెళ్ళామన్నమాట. సో బాగుంటాయి, అవి కూడా మనం బార్గెన్ చేయాలి. వాళ్ళు కూడా ట్రైన్లో వచ్చే వాళ్ళు కూడా చాలా ఎక్కువ చెప్తారు. అక్కడ కూడా మనం సగానికి సగం రేటుకి అడగాలన్నమాట. అలా అని ప్రతి చోట అలా అడిగితే కుదరదండి. మనం షాప్స్కి అవి వెళ్ళినప్పుడు అలా అలా అడగటం బాగోదు, అడిగినా కూడా ఇవ్వరనమాట. సో అలా మనం ఎక్కడ బార్గెన్ చేయాలో అక్కడే చేయాలన్నమాట. ప్రతి చోట చేయడం అయితే కుదరదు. మన ఆంధ్రాలో అయితే మనం అస్సలు అడగలేములేండి, ఎవరు కూడా తగ్గించరు, ఫిక్స్డ్ రేట్లు కదా ఇప్పుడు ఎక్కడ చూసినా. ఇటు సైడ్ అంటే నార్త్ సైడ్ చాలా వరకు నేను బార్గెన్ చేస్తాను. ఇంకా నైట్ హ్యాపీగా పడుకున్నామండి. సో నేనైతే హ్యాపీగా పడుకోలేదు, పిల్లలు అర్జున్ హ్యాపీగానే పడుకున్నారు. ఎందుకంటే సాత్విక్కి టికెట్ బుక్ చేయలేదు, సాత్విక్ నా దగ్గరే పడుకున్నాడు. ఎందుకంటే టికెట్ బుక్ చేసినా సరే సాత్విక్ సపరేట్గా పడుకోవట్లేదండి, అలవాటు లేక ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేనే పడుకోబెడతాను కదా. సో అందుకని సెపరేట్గా టికెట్ బుక్ చేసినా సరే అది వేస్ట్ అయిపోతుంది అనమాట. సాత్విక్ పడుకోవట్లేదు, అందుకని ఈసారి సాత్విక్కి సపరేట్గా టికెట్ ఏం బుక్ చేయలేదు. సాహితీ సాత్విక్ ఇద్దరికి కలిపి ఒకటే టికెట్ బుక్ చేసాము. ఇంకా సాహ సాహితమ్మ పడుకుంది సపరేట్గా, సాత్విక్ అయితే పడుకోలేదండి, నా దగ్గరే పడుకున్నాడు. ఇంకిద్దరికి సీట్ సరిగా అంటే కంఫర్ట్ ఉండదు కదా. సాత్విక్ అయితే హ్యాపీగా పడుకున్నాడు, కానీ నేను కొంతసేపు కూర్చుని కొంతసేపు పడుకొని అట్లా. సో నాకైతే నైట్ సరిగా నిద్రే లేదు. ఇంకా ఇంకా next day morning eight eight thirty ఆ టైంకి విజయవాడ రీచ్ అవుతాం అనమాట. విజయవాడ వచ్చిన తర్వాత ఇంకా అక్కడ బ్రష్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ తీసుకుంటామండి. విజయవాడ అంటే ఇంకా మన ఆంధ్ర కాబట్టి మన ఆంధ్రాలో బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది కదా. ఇంక విజయవాడ రాగానే ఇడ్లీ అలాగే మసాలా దోశ తీసుకున్నాం. పిల్లలైతే మసాలా దోశ తిన్నారు. ఇంక వాళ్ళు తిన్న తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. విజయవాడ రాగానే ఇంకా మాకు చాలా హ్యాపీ అనిపించేస్తుందని, మన ఆంధ్రే వచ్చేసాము అని ఒక సంతోషం అనమాట. ఇక్కడ ఉండే వాళ్ళకి తెలియదు కానీ వేరే రాష్ట్రాల్లో ఉండి ఈ విధంగా ఐదు నెలలకి ఆరు నెలలకి ఒకసారి మన ఆంధ్ర వస్తారు కదండి, అటువంటి వారికి ఇంకా మన ప్లేస్కి రాగానే ఒక తెలియని ఆనందం, ఒక సంతోషం ఉంటాయన్నమాట. ఇంక మేము తాడేపల్లిగూడెం దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంక విజయవాడ రాగానే ట్రైన్ చాలా వరకు ఖాళీ అయిపోతుందిలేండి, చాలా మంది ఇంకా విజయవాడలో దిగిపోతారు. అక్కడి నుంచి ఇంకా ట్రైన్ చాలా ఫ్రీగానే ఉంటుందన్నమాట. మొన్న వచ్చిన తుఫాన్ వల్ల వరి చేలన్నీ కూడా కిందకు పడిపోయి ఉన్నాయండి. సో రైతులందరికీ కూడా చాలా నష్టం కదా. ఇంకా ట్రైన్లో అవే చూస్తూ వచ్చామన్నమాట. వరి చేలన్నీ కూడా కిందకి వాలిపోయి ఉన్నాయి. ఇంకా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. చాలా సేఫ్గా యూపీ నుంచి ఆంధ్ర అయితే వచ్చేసాము. ఇంకా స్టేషన్కి రాగానే మా ఊరి ఆటో ఆయన రెడీగా ఉంటారనమాట మా కోసం. ఇంకా ట్రైన్లో ఉన్నప్పుడే ముందు రోజు నైటే ఫోన్ చేస్తాము ఆటో ఆయనకి. ఇంకా ఆయన మార్నింగ్ వచ్చి మా కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మేము స్టేషన్ బయటకు వెళ్ళగానే ఆయన రెడీగా ఉన్నారు. ఇంకా ఆటో అయితే ఎక్కేసి ఇంటికి వెళ్తున్నాము. చెప్పాను కదండి అత్తమ్మ వాళ్ళకి మేము వస్తున్నట్టు తెలీదు అని, సర్ప్రైజ్ ఇస్తున్నాము అని. ఇంకా మేము వెళ్తున్నాము అని తెలిస్తే అత్తమ్మ ముందుగానే మాకు కావాల్సిన, అంటే మీరు ఏం తింటారు అని అడిగి మాకు కావాల్సినవన్నీ కూడా వండి రెడీగా ఉంచుతారు. ఇప్పుడు మేము అత్తమ్మ వాళ్ళకి ఏం చెప్పలేదు కదండి. ఇంకా వెళ్ళేటప్పుడే కర్రీ పాయింట్ దగ్గర ఆగి కర్రీస్ అవి తీసుకుని వెళ్ళాలి. ఇంక వెళ్ళిన తర్వాత రైస్ పెట్టుకుని తినాలన్నమాట. తాడేపల్లిగూడెం నుంచి పాలకొల్లు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. మామూలుగా అయితే వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళిపోవచ్చు. బట్ రోడ్లు అవి బాగో బాగోవు, కొంచెం ట్రాఫిక్ కూడా ఉంటే కనుక టూ అవర్స్ పట్టేస్తుంది. ఇంకా మేము వెళ్ళేసరికి లంచ్ టైం అయిపోతుందండి. అంటే మేము ఝాన్సీలో టెన్ థర్టీకి ఎక్కుతాం కదా, తాడేపల్లిగూడెం వచ్చేసరికి టెన్ థర్టీ అవుతుంది, ఒక్కొక్కసారి లెవెన్ అయిపోతుంది అనమాట. అంటే కరెక్ట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుందండి. ఇంకా టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి మేము తాడేపల్లిగూడెంలో దిగితే కనుక మేము ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ, ఒక్కొక్కసారి వన్ ఓ క్లాక్ కూడా అవుతుంది. అంటే కరెక్ట్గా లంచ్ టైం అవుతుంది అనమాట మేము వెళ్ళేసరికి. ఇంక ఈరోజు అత్తమ్మ వాళ్ళకి తెలియదు కాబట్టి వంట అవి రెడీ చేసి ఉంచరు, అందుకని వెళ్ళేటప్పుడే మేము కర్రీస్ అవి తీసుకుని వెళ్ళిపోతాము. ఇంకా తాడేపల్లిగూడెం నుంచి పాలకొల్లు మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి.
తేగలు అదిగో కాలుస్తున్నారు అది.
ఇంకా వెళ్ళేటప్పుడు ఇప్పుడు తేగలు దొరికే సీజన్ కదా, అస్సలు మిస్ అవ్వమన్నమాట.
ఏంటి పెద్ద తేగలు అవుతాయా?
ఇంకా ఆంధ్రలో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు తేగలు తినాల్సిందే.
కాలుస్తారు అందులో.
ఇంకా వెళ్ళే దారిలోనే తేగలు అయితే తీసుకుంటున్నాము.
ఆ?
ఎక్కడి నుంచి తీసుకొచ్చి తేగలంతా? అదిగో అవే కొబ్బరి చేకలు.
అక్కడ కాలుస్తున్నారు.
అందరూ చెప్పేస్తారండి.
అది
తీసుకున్నా
ఎంతంట? వందా? తగ్గరా? వేడిగా ఉన్నాయి.
నాకు ఒకటి కావాలి.
తీసుకున్నా
ఎంత?
చిన్న నీకు వద్దా?
ఒకటి చాలు.
ఇది తినాలని లేదు నాకు.
అది కూడా తీసుకుంటావా?
తీసుకుని తిన్నాం కదా.
కవర్ ఏమన్నా ఉంటుందా? కాలిపోతున్నాయి.
నాకు కాలలేదు.
దాన్ని బ్యాగ్ వేసామండి, దానికి అసలు తీసుకున్నావా?
ఇందులో పెట్టుకోరా.
నేను పట్టుకుంటాను.
గాలి తగలాలు ఇప్పుడు తీసారు. ఈ వేడిగా పెట్టేయకూడదు కవర్లో.
పెట్టమ్మ లోపల పెడితే మా కొబ్బరి చెక్కలతో తేగలు అవుతాయా డాడీ? తాడి చెట్టుతో అవుతాయా?
తేగలు తేగలు. మా చబ్బి తింటుంది అప్పుడే.
తాతయ్య గారు ఒకటి ఇచ్చారు.
ఏంటి అలా నవ్వులుతున్నా?
ఇక్కడ తీసుకోవాలి.
చేతి
ఇక్కడ తీస్తాను, చేస్తాను.
వేడి తేగలు చేదుగా ఉంటాయి కొంచెం.
ఇంక వెళ్ళే దారిలో తేగలు తీసుకున్నాం, వేడి వేడిగా ఉన్నాయండి, ఇప్పుడే కాల్చారు కుండలో పెట్టి. ఇంకా ఈ తాడేపల్లిగూడెం నుంచి పాలకొల్లు వెళ్ళే దారిలో మనకి ఫ్రెష్గా అప్పుడే కాల్చి అమ్ముతూ ఉంటారనమాట. నల్ల మట్టిలో తేగలండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మేము సంక్రాంతి టైంలో అవి వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ నుంచి తీసుకువెళ్తూ ఉంటాము. సో కట్ట వంద రూపాయలు అంటండి. సంవత్సరం సంవత్సరానికి రేట్లు కూడా పెరిగిపోతున్నాయి. ఇది వరకు ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి మనం చిన్నప్పుడు కొంచెం ఉండేవి, తర్వాత తర్వాత యాభై రూపాయలు, ఇప్పుడు ఇంకా కట్ట వంద రూపాయలు అనమాట. బట్ టేస్ట్ కూడా అలాగే ఉన్నాయిలేండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. యూపీలో ఉన్నప్పుడు మేము ఎక్కువగా మిస్ అయ్యేది ఈ ఫుడ్డే అండి. మన ఆంధ్ర ఫుడ్ మేము ఎక్కువగా మిస్ అవుతూ ఉంటాం అనమాట. ఇంకా తాడేపల్లిగూడెంలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఇంకా ఆటోలో ఆ విధంగా మేము మిస్ అయ్యే ఫుడ్ ఏదో ఒకటి తింటూ వస్తూ ఉంటాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే అత్తమ్మ వాళ్ళకి చెప్పకుండా సర్ప్రైజ్ ఇస్తున్నాం కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అన్నీ కూడా విలేజ్ వ్లాగ్స్ వస్తాయి, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. సో మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.